భయంకరమైన కష్టాలలో కన్నీళ్ల మధ్య కొట్టుమిట్టాడుతున్న జీవితమే నీదైతే, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు తన దాసుల ద్వారా మనతో మాట్లాడి ఉన్నాడు. నీవు ఎందుకని ఆశీర్వదింపబడలేదో, ఏ విషయాల్లో నువ్వు నష్టపోతున్నావో, ఎందుకని ఆత్మీయంగా ఎదగలేక, దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదం పొందలేక ఒక శాపగ్రస్తమైన జీవితంలో ఇంకా మిగిలిపోతున్నావో, ఈ రాత్రి దైవ సేవకుల ద్వారా దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడి ఉన్నాడు. విడిచిపెడదాం ఈ రాత్రి, ఈ రాత్రి స్థలంలో విడిచిపెడదాం. ఇక్కడ నుండి మనందరం ఆశీర్వాదకరులుగా మన కుటుంబాలకు మనం బయలుదేరదాం. ప్రియులారా, పాపం పాపం విడిచిపెడదాం, చెడు మార్గాన్ని విడిచిపెడదాం, అక్రమ సంబంధాలను విడిచిపెడదాం, హృదయ గర్వాన్ని విడిచిపెట్టి దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని చేసి దయగల దేవుడిచ్చే ప్రతి దీవెన ఆశీర్వాదాలకు.